నీ పక్షాన ఆయన నిలబడతాడో నాకు ఎవ్వరూ లేరయ్యా ఈ లోకములో నీవుండగా నాకేది అక్కరలేదు రక్షించినా నీవే కాపాడినా నీవే సహాయం చేసినా నీవే ఈ లోకంలో నేను బ్రతకాలన్నా నీవే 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 ఈ మాట చెప్తున్నాను దావేది అనగా దేవునిపై ఆధారి బ్రతకడం మనము నేర్చుకుంటే దేవుని మీద ఆధారపడి బ్రతకడము మనము నేర్చుకుంటే దేవుని తప్పక మనలను ఎవరు మనకు సహాయం లేకపోయినా ఎవరు మన తోడు రాకపోయినా ఎవరు మన పరామర్శించకపోయినా మన కష్టాలలో మనం కుములుచున్న దేవుడు ద్వారాలన్నీ ముయబడిన ఒక ద్వారము తెరిచి నీ కోసం సహాయము అందిస్తాడు ఆ సహాయము నీ బంధువులు కాదు నీ రక్త సంబంధికులు కాదు అయిన వారు కాదు నీకు ఏమీ కాని వారి ద్వారానే ఆయన నీకు సహాయము చేస్తాడో